12 సంవత్సరాల క్రితం మొదలుపెట్టిన ఎన్జీఓ భవనం ఆధునీకరణ పనులు నేటికి పూర్తవడం ఎంతో సంతోషకరమని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. నగరంలోని 21వ డివిజన్ బాలాజీ నగర్లో నూతనంగా ఆధునీకరించిన ఎన్జీఓ హోంతో పాటు కళ్యాణ మండపాన్ని ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డితో కలిసి ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. గత 5 సంవత్సరాలుగా ఉద్యోగులు కొన్ని ఇబ్బందులు పడ్డారని, త్వరలోనే ఉద్యోగుల ఇబ్బందులన్నీ తీరతాయని బాలినేని తెలిపారు. నేను ఎల్లప్పుడూ ఉద్యోగస్తుల సమస్యలు తీర్చడానికి ముందుండేవాణ్ణని, ఆ విషయం ప్రతి ఒక్కరికి తెలుసని పేర్కొన్నారు. నా వల్ల ఏ ఒక్క ఉద్యోగి కూడా ఇబ్బంది పడలేదని, అన్ని విధాలుగా ప్రతి ఉద్యోగికి అండగా ఉన్నానన్నారు. ఉద్యోగస్తుల సమస్యలైనా ప్రజల సమస్యలైనా నేరుగా సీఎంనే అడిగేవాడినని స్పష్టం చేశారు. ఎన్జీఓల రాష్ట్ర అధ్యక్షుడు టీడీపీ వాళ్లు ఎమ్మెల్సీని చేస్తే ఉద్యోగస్తులకు అండగా ఉండకుండా రాజకీయ నాయకుడిగా మారిపోయాడన్నారు. బండి శ్రీనివాసరావుకి ఎమ్మెల్సీ ఇవ్వాలని ముఖ్యమంత్రిని అడుగుతానని తెలిపారు. ఇవి నా చివరి ఎన్నికలని ఉద్యోగస్తులందరూ అండగా నిలవాలని కోరారు. మాగుంట శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఈ ఆధునీకరణలో భాగంగా నా వంతు సహాయ సహకారాలు అందజేయడం జరిగిందన్నారు. నేడు ఎన్జీఓ హోం ఆధునీకరణతో పాటు కళ్యాణ మండపం పూర్తవడంతో ఉద్యోగస్తులతో పాటు నేను సంతోషిస్తున్నానని తెలిపారు. మొదటగా ఎన్జీఓ భవనానికి మాగుంట సుబ్బరామిరెడ్డి శంకుస్థాపన చేశారని, తర్వాత పార్వతమ్మ, ఆ తర్వాత నేను ఎంపీ నిధులతో భవన నిర్మాణానికి తోడ్పాటు అందించామన్నారు. కార్యక్రమంలో మేయర్ గంగాడ సుజాత, ఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు బండి శ్రీనివాసరావు, ఉద్యోగుల రాష్ట్ర సలహాదారుడు చంద్రశేఖర్ రెడ్డి, రాష్ట్ర సెక్రటరీ శివారెడ్డి, జిల్లా అధ్యక్షుడు శరత్బాబు, సెక్రటరీ కృష్ణారెడ్డి, స్థానిక corporator Yanamala Nagaraju, P Madhavi, Koteswaramma, CH Sirisha, Sivakumar, Kothapalli Manjesh, Maqbool Sharif, ఉద్యోగ సంఘ నాయకులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఇద్దరు
చప్పట్లు కొట్టినా కూడా సరిపోదు. కొట్టండి అందరూ please. Thank you sir. Next Sivareddy గారు, కార్పొరేటర్ గారికి.
మన ఒంగోలుకు సంబంధించినటువంటి ఎంప్లాయీస్ విషయంలో ఎప్పుడు కూడా ఎవరు వచ్చినా నేను సహాయం చేశాను తప్ప ఎవరిని ఇబ్బంది పెట్టిన దాఖలాలు లేవని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. నేను వచ్చిన వాడిని నువ్వు ఎవరు సంబంధించిన వాడిని అట్లా కూడా ఎవరు అడగలే. నాకు సంతకం పెట్టడమే అలవాటు, అంతే. రావటం, సంతకం పెట్టడం చేశాను. ఒక ఎంప్లాయీస్ విషయంలో ఎప్పుడు కూడా చొరవ చూపిస్తాను కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. నేను కొద్ది సీఎం గారిని అయ్యి అడుగుతుంటే దానికి ఏం చేస్తున్నారంటే వాసు అలిగాడు అంటాడు. నేను అలిగింది ఎవరి కోసం? ప్రజల కోసం, నా కోసం కాదు.
నేను 25,000 మంది పట్టాలు ఇవ్వాలి, అప్పుడు ఈ పొద్దు నేను పోటీ చేయని చెప్పి హైదరాబాద్లో కూర్చున్నా. నా కోసం కాదు కదా, ప్రజలు నన్ను 5 సార్లు గెలిపించిన ప్రజలకి మాట నిలబెట్టుకునే దానికోసం ప్రయత్నం చేశాను. నేను ఉన్నది చెప్తాను, ఎందుకంటే నాకు పోయేది ఏం లే. 5 సార్లు ఎమ్మెల్యే అయ్యా, 2 సార్లు మంత్రి అయ్యా. కాకపోతే ఆగిపోతాం రాజకీయాల నుంచి. హ్యాపీగా విలువ గల రాజకీయం చేశాడు అని చెప్పి చెప్పించుకుంటాం. అంతేగాని విలువ లేకుండా రాజకీయం అనేది చేయకూడదనేదే నా మనస్తత్వం. సీఎం గారు పర్టికులర్గా మీ విషయం మీద ఢిల్లీ పోయి మోడీ గారిని కలిసి డబ్బులు రావాల్సిన, జిఎస్టీ డబ్బులు రావాల్సిన డబ్బుల కోసం పోయారు. ఆ డబ్బులు కూడా వస్తున్నాయి. మీ ఏరియా సెంటర్ కూడా దాదాపు ఇందాక మన తుమ్మలాస గారు చెప్పినట్టు ఆ డబ్బులు ఖచ్చితంగా వస్తున్నాయని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఒకటే చెప్తాను, నేను ఒక పార్టీలో ఉన్నాం, ఒక పార్టీలో వాళ్ళకి ద్రోహం చేసి ఒక పార్టీలో వాళ్ళకి చేసే మనస్తత్వం మట్టు నాది కాదు. రాజశేఖర్ గారు ఒకటే చెప్పారు, ఈ రోజు కూడా ఎస్సీ ఎస్టీ విషయానికి తారతమ్యం లేకుండా నా బెడ్రూమ్లో వచ్చి నేను పడుకున్న బెడ్రూమ్ పెట్టుకుని కూర్చుంటాను. అది ఈ బిల్డింగ్ ఓపెన్ చేసేదానికి మీరందరూ కూడా కలుసుకొని చేసినటువంటి మన శరత్ గారికి, ముఖ్యంగా మా సోదరులు బండి శ్రీనివాసరావు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఆ భగవంతుడు ఈ రిటైర్డ్ అయిన తర్వాత పైకి తీసుకోవాలి, ఒక మంచి స్థాయికి తీసుకొచ్చేదానికి ఆ భగవంతుడు కూడా ముందర భగవంతుడి సంకల్పం లేని ఎవరు ఏం చేయలేరు. ఒక్కొక్కరికి మనం ఎన్ని చేయాలని కూడా ప్రయత్నం చేసినా జరగకుండా పోతాయి. కానీ భగవంతుడు కూడా రాసి పెట్టుండాలి ఏదైనా, ఆ రాత రాసి ఉన్నాడని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. ఆ బ్రహ్మరాత రాసింది ఆ రాత ప్రకాశం జిల్లా అసోసియేషన్ వాళ్ళకి మరి ఎన్జిఓస్ అందరూ కూడా చేతులెత్తి నమస్కారం తెలియజేసుకుంటూ, చివరి మళ్ళా మీరందరూ కూడా ఒకసారి దొరకరు కాబట్టి చివరిసారిగా పోటీ చేస్తున్నాను, నన్ను మీరందరూ కూడా ఆదరించాలని చెప్పి కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఎంతో సంతోషమైన దినం ఇది. ఈరోజు ప్రారంభం చేసుకున్నాం మనం. ఎందుకంటే ఎన్జిఓస్కి ఎప్పుడు కూడా ఒక రక్షణ అనేది కావాలన్నంటేనే ఒక షెల్టర్, గూడు ఏర్పరిచే కార్యక్రమంలో ఎప్పుడు కూడా మాగుంట కుటుంబం ముందు ఎప్పుడు కూడా ఉన్నదనేది కూడా మీకు సభాముఖంగా కూడా తెలుస్తున్నాను. ఎప్పుడు కూడా ముఖ్యంగా మహిళల తల్లులందరూ కూడా ఇచ్చేసి ఇంటికి రావటం అనేది ఎప్పుడు ఇది మర్చిపోలేని విషయం. అది ఇప్పటికి కూడా మీరు మేము కలిసి ఎప్పుడు కూడా మనం పనిచేయాలి. మీ ఆశీస్సులు మాగుంట కుటుంబానికి ఇంకా కూడా ఇంకా ఒక 50 సంవత్సరాలు 100 సంవత్సరాలు మీరు ఇవ్వాలని కూడా కోరుకుంటూ మంచి కార్యక్రమాన్ని పిలిచి మమ్మల్ని ఆహ్వానించి ఈరోజు పెద్దలందరినీ కూడా కనుక్కోవటం అంటే మా బండి సీను మామూలుగా వలి కూడా కనపడుతున్నాడు ఇక్కడ ఉంటే. ఆ 2014 సంవత్సరంలో చూసినప్పుడు ఎక్కడ రోడ్లో పోయినా ఉద్యమం నిలేసేసేసారు ఎప్పుడు కూడా. అంటే బషీర్ గారు కూడా ఉండేవారు ఉండేదానికి వాళ్ళని చూస్తేనే భయపడే రోడ్డు తప్పించుకొని వేరే రోడ్లో వెళ్ళేవాళ్ళు ఉన్నప్పుడు.
అటువంటి సిన్సియర్ ఆఫీసర్స్ వాళ్ళు ఎప్పుడు శరత్ బాబు గారు, కృష్ణారెడ్డి గారు, వారి కార్యవర్గ సభ్యులందరూ కూడా మరొకసారి మాగుంట కుటుంబం తరఫున వారందరినీ కూడా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అదేవిధంగా ముఖ్యమంత్రి నిధి నుంచి ఏపీ ఎన్జిఓ సంఘం నుంచి కూడా మరి రాష్ట్ర అప్పుడున్న గవర్నమెంట్ నుంచి కూడా ఒక 30 లక్షల రూపాయలు మరి స్టేట్ నుంచి కూడా శాంక్షన్ చేయడం జరిగింది. టోటల్గా మరి మన యొక్క ఎంప్లాయీస్ మొత్తం కూడా ఆ రోజున జిల్లా అధ్యక్షుడిగా నేను ఉన్నప్పుడు నువ్వు 20,000 ఇవ్వాలంటే 20,000 ఇచ్చారు ఎంప్లాయీస్ మొత్తం కూడా. వన్ డే కాంట్రిబ్యూషన్ మొత్తం కూడా ఎంప్లాయీస్ ఆ రోజున 15 లక్షల దాకా ఎంప్లాయీస్ వన్ డే శాలరీ ఇచ్చారు అన్ని జిల్లా మొత్తం మీద. అలాగనే ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ మొత్తం 35 లక్షలు 40 లక్షల దాకా ఇచ్చారు. ఈ విధంగా 70% నేను పూర్తి చేస్తే మిగతా 30% శరత్ కృష్ణారెడ్డి మరి కష్టపడి మరలా అన్న సహకారంతోనే ఈ రోజున ఈ బిల్డింగ్ ఇంత సాకారంగా ఉందనంటే మరి ఆయన చేసినటువంటి చలవని మాత్రం చెప్పక తప్పదు. మరి నా యొక్క రిటైర్మెంట్ రేపు నేను రేపు రిటైర్డ్ అయిన తర్వాత నేను ఎలా ఉంటానంటే నేను ఇప్పుడు హృదయపూర్వకంగా అందరి సమక్షంలో చెప్తున్నాను. నేను సజ్జల రామకృష్ణారెడ్డి గారికి మిగతా వాళ్ళు కూడా చెప్పాను, నేను అలాగుంటాను ఇలాగుంటాను కాదు, అన్నకి ఫాలోవర్గా ఉంటానని మాత్రం నేను చెప్తున్నాను. నా యొక్క దశ దిశ అన్నీ కూడా అన్నే చూస్తాడని అన్నకి నేను ప్రామిస్ చేస్తూ ఆయన గెలిపే ధ్యేయంగా కూడా మేము తిరుగుతామని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తూ.
ఈ కళ్యాణ మండపం మనం ఎందుకు కట్టామంటే ఈ రోజున్న పరిస్థితుల్లో ఒక కళ్యాణ మండపంలో మనం చేసుకునే ఒక మధ్య తరగతి ఉద్యోగి కానీ లేదా సామాన్యుడు కానీ పెళ్లి చేసుకోవాలంటే కళ్యాణ మండపం 1,00,000 రూపాయలు. ఆ 1,00,000 రూపాయలు మన ఉద్యోగికి మిగిలితే ఆ పెళ్లి చేసుకున్న వాళ్ళు ఆనందంగా జరుపుకోవాలంటే ఒక కళ్యాణ మండపం ఉండాలి. ఆ కళ్యాణ మండపం ఉంటే బాగుంటుందని మన పూర్వీకులు పెద్దలు చాలా మంది మనకు ఆ రోజు మనకు పుట్టక ముందు 33 సెంట్లు ఒంగోలు నడిబొట్టులో 33 సెంట్లు ఈరోజు ఉందంటే దాని వాల్యూ ఎంతో మనందరం ఆలోచించుకోవాలి. ఆ 33 సెంట్లు కాపాడటానికి వాళ్ళు పడ్డ తపన కృషి ఒక ఎత్తు అయితే, ఈ బిల్డింగ్ పునాది వేసినప్పుడు పెద్దలు వారు ఈరోజు మా మధ్యలో లేకపోవచ్చు, కానీ బషీర్ గారు ఆ రోజు బషీర్ గారు అదే ఎంపీ గారు కానీ వాళ్ళు కానీ వాళ్ళ సొంత నిధులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆ రోజు 5 లక్షల డబ్బులు మాకు క్యాష్ ఇచ్చారు. సుమారు 13 సంవత్సరాల క్రితం 5 లక్షలు అంటే ఈ రోజు అది 50 లక్షలతో సమానం. మనం అనుకుంటున్నాం ఆ రోజు 5 లక్షలు అంటే ఆ 5 లక్షలు ఎవరికన్నా ఆ రోజు ఎక్కడైనా ఇన్వెస్ట్ చేస్తుంటే ఈ రోజు 50 లక్షలు. అదేవిధంగా ఎంపీ గారు ఇంకో చేసి 10 లక్షలు ఆ రోజు మనకి ఇచ్చారు. ఆ 10 లక్షలు కూడా వాళ్ళు అక్కడ ఇన్వెస్ట్ చేస్తుంటే ఇంకా చాలా డబ్బులు వాళ్ళకి వస్తాయి. కానీ ఆ రోజు ఎంతైనా కానీ ఎంత సహాయం చేస్తున్నది గొప్ప కాదు, మనం వెళ్ళంగా ఇచ్చేయాలన్నది అది గొప్పతనం. ఈ బిల్డింగ్ ఈరోజు నిలబడిందంటే మాత్రం ఉద్యోగ చరిత్రలో ఒంగోలు చరిత్రలో ఇది ఎప్పుడు చిరస్థాయిగా మీ ఇద్దరిని ఏ ఉద్యోగం కూడా మర్చిపోవడం తెలియజేస్తూ ఇంకా చాలా ఉన్నాయి.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఇదే విధంగా ఆలోచిస్తే మనకు ఉన్నటువంటి సమస్యలన్నీ పోతాయి, మనకు రావాల్సినటువంటి రాయితీలన్నీ వచ్చేస్తాయి. అయితే నాకు మాత్రం నమ్మకం ఉంది, ఇప్పుడు కాకపోయినా రేపైనా సరే ఈ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర మన గురించి బలమైనటువంటి వాదన గెలిపించగలిగినటువంటి ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే వారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు. వారు సౌమ్యులు, మనందరికి కూడా తెలుసు. మరి మనందరం కూడా ఎప్పుడు వెళ్ళి ఏది అడిగినా కూడా మనందరికి కూడా తనకు చేతనైన దాంట్లో మనకు సహాయం చేసేటువంటి గొప్ప వ్యక్తి. మరి మాగుంట సుబ్బరామిరెడ్డి గారు ఇక్కడ ఉండేటువంటి పాత బిల్డింగ్కి వారు ఆ రోజుల్లో శంకుస్థాపన చేయడం జరిగింది. తర్వాత మరి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు వారి సహాయం, వారి ద్వారా మనకు తర్వాత సహాయం చేయడం జరిగింది. మరి నిజంగా ఇవన్నీ కూడా మేము ఎప్పుడు కూడా ఉద్యోగస్తులు మర్చిపోలేమని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నాం సార్. ఈ రాష్ట్ర ఉద్యోగుల ఆశాజ్యోతి, మొక్కువని దీక్ష, మనందరికి కూడా ఎప్పుడు ఏది కావాలన్నా కూడా ఈ రాష్ట్రంలో ప్రకాశం జిల్లా నుంచి రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి ఏకైక వ్యక్తి, మనందరికి కూడా అన్న అంటే నేనున్నానని భరోసా ఇచ్చేటువంటి కామ్రేడ్ బండి శ్రీనివాసరావు గారు. భవిష్యత్తులో ఉద్యోగ తరం మొత్తం కూడా మీ శ్రమ, మీ చేయూతను ఎప్పుడు కూడా మర్చిపోయి మరొకసారి తెలియజేసుకుంటూ.